హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. సామాన్లన్నీ కడిగేసాను. పొద్దున్నే 6:00కల్లా స్టార్ట్ చేశాను అనమాట. 4:30కే లేచి ఇవన్నీ బయట వేసేసి 6ంటికి నీళ్ళు వస్తాయి మాకు. నీళ్ళు వచ్చినప్పుడు ఈ సామాన్ అన్ని కడిగేసాను. 9 దాకా పట్టినాయి అనమాట. మొత్తం అన్ని కడిగేసి బోర్లు ఇచ్చేసాను. మంచం మీద కొన్ని, కింద కొన్ని, టబ్బుల్లో మొత్తం ఒక దాంట్లో ఒకటి చాలా అండి. తోమేసరికి ఇవన్నీ చాలా చేతుల నొప్పులు కూడా వచ్చినాయి అనమాట. ఈ ఇత్తడి అయితే లాస్ట్ తోమాను. ఈ స్టీల్ అన్ని తోమేసరికి ఇత్తడి తోమాలంటే చేతులు నొప్పులు వచ్చినాయి అసలు. ఈ ఇత్తడి తోమి రుద్ది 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 సంవత్సరానికి ఒక్కసారి చేస్తానన్నమాట నేను. సంక్రాంతి పండక్కి ఇవన్నీ చేస్తాను. ఇంకా జనవరి 1 తర్వాత చేద్దాం అనుకున్నా, ఊరు వెళ్దాం అనుకుంటున్నా, అందుకని ముందే చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఈ కిటికీ నిండా దుమ్మంతా పట్టింది అనమాట. చాలా మొత్తం పైప్ పెట్టేసి మొత్తం కడిగేసాను మొత్తం తలుపులు కిటికీలు అన్నీ. ఫస్ట్ అయితే ముందు గదిలో అన్ని క్లీన్ చేసాను. 4:30కి లేసి ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసి నీళ్ళు రాగానే 6ంటికి మొత్తం అయితే ముందు గదిలో అంతా శుభ్రం చేసేసి సామాన్లన్నీ బయటేసి ఇలా ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ అయితే బూజు దులిపే ముందు అయితే ఇలా ఉంది. అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది, ముందు ఎలా ఉందో చూపిస్తున్నాను రండి. ఇలా అయితే ఆగం ఆగంగా ఉంది ఇల్లంతా. ఇవన్నీ శుభ్రంగా నీట్గా 9:00కల్లా సామాన్లన్నీ కడిగేసి బయట బోర్లు చేసి ఎండకి ఎండబెట్టేసి ఇంకా తర్వాత అయితే స్టార్ట్ చేశాను అనమాట. 9ంటికి టిఫిన్ తినేసి, టిఫిన్ కూడా గారెలు అయితే చేద్దామని పప్పు అయితే నానబెట్టాను, కానీ టైం కుదరలేదు. అందుకని చెప్పేసి బయట తెచ్చుకొని తినేసాము, దోశ తెచ్చుకొని. ఇంకైతే స్టార్ట్ చేసామన్నమాట దులపడము. ఇంకా బూజు అంటే అంత ఎక్కువ ఉండదు. నేను అస్తమానం ఏదో ఒకటి చేస్తానే ఉంటాను కాబట్టి దుమ్ము ఉంటది, రోడ్డు పక్క కాబట్టి అంత దుమ్ము ఉంటది అనమాట. వంటగదిలో తక్కువే కానీ హాల్లో కానీ బయట కానీ బయట రూమ్లో కానీ చాలా దుమ్ము ఉంటది. ఇలా అయితే ఉంది. అన్ని పైన అన్ని తీసేసి మొత్తం కడిగేసాను అనమాట. ఈ రోజువారీ వాడుకునే మాత్రం రోజు కడుక్కుంటాం కాబట్టి అవి కడగలేదు. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో ఇవి అన్ని తీసి మొత్తం కడిగేసి ఆరబెట్టేసి బయట ఇంకా పళ్ళాల స్టాండ్లు ఏంటి అన్ని సరుకులు అయితే ఇవాళ ఈ టిప్ మీకు కూడా ఉపయోగపడుతుంది. మొత్తం వేటికి వాటికి కవర్లో పోసేసుకొని మూట కట్టేసేసి అన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని డబ్బాలన్నీ బయట వేసేసాను అనమాట. అలా కవర్లో వేటి వాటిని పెట్టేసుకున్నామంటే రేపు మళ్ళీ దులిపేసి కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత అన్ని సర్దుకోవాలి. ఇంకా అయితే ఇలా ఉన్నాయి.
చిల్లర డబ్బులన్నీ వచ్చినప్పుడల్లా ఈ గిన్నెలు వేసి ఉంచుతాను అనమాట. ఇది వాటర్కి వీటికన్నా అవసరమైనప్పుడు తీసి వాడుతూ ఉంటారు. 10 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయలు, రూపాయి బిళ్ళలు అన్నీ ఇలా వేస్తూ ఉంటాను. అవసరమైనప్పుడు తీసి వాడుతూ ఉంటాను. చిల్లర వచ్చినప్పుడల్లా ఇందులో అయితే వేసుకుంటాను అనమాట. ఎంత ఇలా ఉందన్నమాట అంతా. ఇంకా స్టార్ట్ చేసి అన్ని దులిపేసి శుభ్రంగా మొత్తం పై అయితే నా వల్ల అవ్వదన్నమాట. పైన అన్ని పేపర్లు వేసి సర్దేస్తారు. నేను ఇద్దరం కలిసి చేస్తేనే ఇది అవుతుంది, ఒక్కరి వల్ల అవ్వదన్నమాట. ఇంకా అన్ని పైన పేపర్లు అన్నీ వేసేస్తున్నాడు. మొత్తం కింద అంతా ఊడ్చేసి మొత్తం దులిపేసి అప్పుడు ఆ సామాన్లన్నీ తుడిసేసుకొని మొత్తం లోపల సర్ది సాయంత్రం 5 దాకా సరిపోయింది, ఇదే పట్టింది అనమాట. ఇంకా ఇలా అయితే ఉంది. దులిపే ముందులా మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఇంకా సంక్రాంతికి ఇంకా పిండి వంటలు ఇవే మిగిలినాయి అనమాట. ఇంకా అయిపోయింది. దులిపేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇక ఆ రోజు అయితే తీయలేదు నేనేమి, ఇంకా సామాన్ కడిగేసింది అదే చూపించాను. మొత్తం సర్దేసుకొని తెల్లారిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం సర్దుకున్నాను. ఇంకా తెల్లారి శుక్రవారం, గురువారం అయితే బూజు అయితే దులిపేసుకున్నాను మొత్తం. ఇక ఈ దుప్పట్లు, కర్టన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి మాత్రం తర్వాత తీసి మళ్ళీ అన్ని వాష్ చేసుకోవాలి. పండుగ దగ్గరికి వచ్చినప్పుడు చేస్తాను. ఈ ఫోటో అయితే మా అత్తయ్య మా మామయ్యది అనమాట. పైన ఉంది, ఇటు పక్కనే మా నాన్నది. ఇదేమో ఇదేంటి అయోధ్య రాముడిది అనమాట. అయోధ్య వెళ్ళినప్పుడు మా మరిది తెచ్చిచ్చాడు ఈ పేపరు. ఇది ఎలా పెట్టేసాను. ఇంకా సెల్ఫ్లు అయితే ఇలా సర్దేసుకున్నాను. ఎక్కువ సామాన్లు అయితే ఉండి నేను ఏమన్నా వేస్ట్ ఉంటే మొత్తం తీసేస్తానే ఉంటాను. అలా అయితే ఉంది. ఇంకా మొత్తం నీట్గా అయితే ఇలా చేసేసుకున్నాను. ఈ కర్టన్స్ అవన్నీ ఉతకాలి. తర్వాత మంచం మీద ఒక్కటే మాత్రం తీసేసి వాష్ చేసేసి మళ్ళీ కట్టేసాను అనమాట. దులిపేసుకొని శుభ్రంగా ఈ నవ మంచాన్ని క్లాత్ ఇలా కట్టేసుకుంటా, దుమ్ము అది పడకుండా ఏదన్నా మనం పడుకున్న చేసినా కానీ ఇంకా ఇలా కట్టుకుంటాను నేను మంచానికి. ఇలా కర్టన్స్ ఇలా అయితే ఉంటుంది అనమాట. ముందు గదిలో ఇలా ఉంటుంది మాకు. ఇంకా లోపల అయితే బెడ్రూమ్లో చూపిస్తాను రండి. ఎప్పుడు శుభ్రంగానే నీట్గానే పెడతాను అనమాట. ఆల్మోస్ట్ ఎక్కువ వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటానే ఉంటాను. బూజు కనిపించినప్పుడల్లా దులుపుకుంటానే ఉంటాను నేను.
ఇంకా ఇలా అయితే ఉంది. ఇది కూలరు ఇలా కప్పేసాను దుమ్ము పడకుండా. లోపల వైపు ఇలా ఉంటాయి అన్నమాట డోర్స్. మొత్తం శుభ్రంగా నీట్గా తడిగుడ్డ పెట్టేసి తుడిచేసాను. ఈ కూలర్ కానీ బీరువా కానీ ఇవన్నీ శుభ్రంగా నీట్గా ఫ్యాన్స్ అన్ని తుడుస్తాను నేను. గోడలకు కూడా క్లాత్ పెట్టి శుభ్రంగా దుమ్మంతా దులిపేసుకుని కొట్టేస్తాను అనమాట. కొట్టి నీట్గా ఊడుస్తాను. ఇలా అయితే మంచము ఇప్పుడు మనం పొరుపు ఈ టిప్ ఉపయోగపడుతుంది. పొరుపు వేసుకున్నప్పుడు పైన బెడ్షీట్లు వేస్తా ఉంటాం, అడుగునేమి వేయమన్నమాట. అడుగును కూడా ఒకటి బెడ్షీట్ వేసుకొని ఇలా పొరుపు వేసుకుంటే పొరుపులు పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఉపయోగపడుతుంది చూడండి. ఈ నవారు మంచం కూడా చిన్నది, అది చాలా బాగుంటది నవారు మంచము. దానికి కూడా చీర అయితే కుట్టేసాను దుమ్ము పడకుండా. అది వైట్ నవారు అనమాట. ఇలా ఈ టేప్నేమో కిటికీ అద్దం ఉంటది, దాంట్లోనేమో బొట్టు కాట్లు ఇవన్నీ పెట్టుకోవడానికి, అది చూసుకొని అందులో తలలు దూకోవడానికి ఇలా ఉంటది అనమాట. ఇదైతేనేమో ఈ చిన్న ఇలా సర్దుకున్నాను, ఎక్కువ ఏమి ఉండవు, వాడుకునే వాటి వరకే ఉంచుకుంటాను నేను. ఎక్కువ సామాన్లు అవి ఎక్కువ ఉంచుకోను, వేస్ట్గా కొన్ను ఏమిని. ఇంకా టీవీ అయితే ఇలా ఉంటది. ఆ నవారు మంచానికి కూడా చీర అయితే కుట్టేశాను. ఇంకా పొద్దున్నే శుక్రవారం కదా, ముందు రోజు అన్ని శుభ్రం చేసుకున్నాను కాబట్టి దీపారాధన కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడు దీని స్టాండ్ పైన ఒక కిటికీ అయితే ఉంటది, అందులో అయితే నేను దేవుడికి సంబంధించినవి కర్పూరము గంధము అవన్నీ పెట్టుకుంటాను అనమాట. కింద అయితే ఈ బౌల్ ఉంటది, ఇందులోనేమో ఎక్కువ శాతం ఫ్రూట్స్ అవి పెట్టుకుంటాను. కిందేమో కూరగాయలు కట్ చేసుకోవడానికి ఇవన్నీ ఉంటాయి అన్నమాట, చాకులు అవన్నీ. ఇలా అయితే దీని పక్కన ఇది పళ్ళాలది అన్ని ప్లేట్లది స్టాండ్ ఉంటది. స్టాండ్ కూడా తీసేసి శుభ్రంగా నీట్ గా కడిగేసాను. తల తల మెలమెల మెరిసిపోతున్నాయి అన్నమాట సామాన్లు. గారెలు అయితే వేసుకున్నాం పొద్దున్నే, ముందు రోజు నానబెట్టిన గారెలు అయితే అది ఫ్రిడ్జ్ లో పెట్టేసా. పప్పు తెల్లారి వేసాను అనమాట. అవి తీసి మిక్సీ వేసేసి గారెలు అయితే వేసేసుకున్నాము. ఇలా అయితే ఉంటది. అవి పేపర్లు అంటించినప్పుడు అన్ని అప్పుడు కూడా బూజులు దులిపేసి శ్రావణ మాసంలో ఇవన్నీ అంటించుకున్నాను నేను. స్టవ్ వెనకాల కూడా వాల్ పేపర్ అంటించుకుంటే ఏమన్నా పడినా కానీ నూనె మరకలు అయ్యి ఈజీగా క్లాత్ తుడిసేసుకోవచ్చు. ఇంకా ఇలా అయితే ఉన్నాయి సామాన్ అన్ని సర్దిన తర్వాత ఇలా అయితే ఉన్నాయి అన్నమాట. మొత్తం ఇంకా ఆయన చేతనైన వరకు అన్ని నీట్గా సర్దేశారు. ఇంకా అన్ని బోర్లు ఇచ్చేసుకున్న సరుకులు అవన్నీ అయిపోయింది చాలా వరకు. ఉన్నట్ల వరకు డబ్బాల్లో పోసుకోవాలి.
అన్నీ కవర్లో పెట్టి పెట్టుకున్నాను. తెల్లారి ఇంకా సాయంత్రము అవన్నీ ఆరిన తర్వాత మొత్తం అన్నీ వేసుకుంటాను అనమాట. డబ్బాల్లో పోసుకుంటాను ఉన్న వరకు. ఇంకా తెచ్చుకోవాలి సరుకులన్నీ. ఎత్తుటి అయితే ఇది ఎలా అయితే తోమాను నా చేతనైన వరకు. చాలా చేతుల నొప్పులు, మెడల నొప్పులు, నడువుల నొప్పులు కూడా వచ్చినాయి అనమాట. మొత్తం ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి అన్ని సర్దాను అనమాట. మాకు గిఫ్ట్లు ఎక్కువ వస్తాయి అనమాట. అస్తమానం గిఫ్ట్లు వస్తూనే ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి అన్ని తీసేసి చేస్తూ ఉంటాను. ఇవి అయితే రోజు డైలీ వాడుకోవడానికి గిన్నెలన్నీ ఇలా బార్లిచ్చుకుంటాను. దీంట్లో కిందేమో అన్ని ఇంకా ప్లాస్టిక్ ఉంటాయి అనమాట. అందులో సరుకులు అవి వేసుకుంటాను, కారం అవన్నీ. ఇంకా నూనె క్యాన్ కూడా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకొని కింద క్లాత్ అయితే వేసుకొని పెట్టుకుంటా. ఏదైనా పడినా కానీ అది పీల్ చేసుకుంటది. స్టీల్ ఎక్కువ వాడుతూ ఉంటాను, తెల్ల సిల్వర్ ఎక్కువ వాడను నేను. ఇంకా డబ్బాలు అవన్నీ మొత్తం మూతలు తీసి అలా పెట్టేశాను. బాగా ఆరిన తర్వాత సరుకులన్నీ పోసుకుందాం అని చెప్పి ఇలా బార్లు చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఆరినీళ్ళండి, ఇంకా కొంచెం ఏమన్నా ఉంటే పురుగు పడతాయి కదా అందుకని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా సర్దుకోవాలి ఇప్పుడు నా బట్టలు ఇవన్నీ సర్దుకొని నీట్గా పెట్టేసుకొని ఇంకా అన్నీ సర్దుకున్నాను. చాలా వరకు ఆల్మోస్ట్ ఆరింటి పట్టింది. ఇంక సరుకులన్నీ దీంట్లో వేసుకొని పెట్టేసుకున్నా పెద్ద బొచ్చులో. సిలిండర్ ఇవన్నీ ఉంటది, ఎక్స్ట్రా సిలిండర్లు ఉంటాయి మాకు. వాటర్ can ఎక్కువ సామాన్లు ఉన్నా కానీ తోముకోలేక ఇసుకొచ్చేసేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ పక్కనే షర్ట్లు, బ్యాగులు ఇవన్నీ తగిలిచ్చేసి ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్ కూడా ఎలా ఉంది, తీసుకొని ఒక సంవత్సరం దాకా అవుతుంది, అయినా కానీ చాలా నీట్గా పెట్టుకుంటా. ఇందులో కూడా చూపిస్తాను ఉండండి. ఏముండవు అందులో, నీట్గా ఉంటది. పచ్చళ్ళు కారాలు ఇవి తప్పితే ఏమి పెట్టము. పెరుగు అవి కూడా ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువ ఫ్రిడ్జ్ వాడను నేను. పచ్చళ్ళు కారాలు ఇవే ఉంటాయి అన్నమాట. అల్లము ఇవన్నీ ఉంటాయి. అంతే. కూరగాయలు కూడా ఎక్కువ పెట్టను, ఎందుకంటే చలికి ఎక్కువ పాడవు కాబట్టి బయటే ఉంటాయి. ఇంక ఎగ్స్ అవి పెట్టాను. మా వాడు అంటాడు, ఎందుకు మన ఫ్రిడ్జ్ వేస్ట్, ఏం పెట్టవు అందులో ఏముండవు, ఎందుకు అనవసరం కరెంట్ బిల్ అంటాడు. అయినా కానీ ఉండాలి వస్తువు, ఏదన్నా అవసరం పడినప్పుడు పెట్టుకుంటాం కాబట్టి అన్ని వస్తువులు ఉండాలి. ఇంకా నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఇలా అయితే ఉంది. మా ఇల్లు ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను.